హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో శనగపిండి వాడకుండా క్రిస్పీగా క్రంచీగా మురుకుల రెసిపీని షేర్ చేస్తున్నాను. మురుకులు గుల్లగా నూనె పీల్చకుండా రావాలంటే ఈ విధంగా చేయండి. ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. కొంతమంది మురుకులు చేసినప్పుడు 2-3 రోజుల వరకు క్రంచీగానే ఉంటాయి, ఆ తర్వాత మెత్తబడిపోతూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలంటే సరైన కొలతలతో పిండిని ఇలా కలిపారంటే మురుకులు క్రంచీగా నూనె పీల్చకుండా కరకరలాడుతూ వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా పుట్నాల పప్పును తీసుకొని ఈ పుట్నాల పప్పుని వీలైనంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుట్నాల పప్పు పౌడర్ని జల్లించుకోవాలి. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద పళ్ళాన్ని తీసుకొని అందులోకి స్ట్రైనర్ పెట్టి ఇందులో మనం గ్రైండ్ చేసిన పుట్నాల పప్పు పౌడర్ని వేసి జల్లించుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట పలుకులు అనేవి తగులుతూ ఉంటాయండి. సో అందుకని ఖచ్చితంగా ఇలా జల్లించుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పుని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 3 కప్పుల దాకా పొడి బియ్య పిండిని తీసుకుని జల్లించుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే కప్పుతో తీసుకోవాలండి, అప్పుడే మీకు మురుకులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ ఎంతైతే తీసుకుంటున్నానో సేమ్ మీరు కూడా ఫాలో అవుతూ చేసేయచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ నిండుగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులను వేసుకోండి. నువ్వులకి కొలత ఏమీ ఉండదండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ దాకా పసుపు, 1.5 టీ స్పూన్ల దాకా కారం. ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి, మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ దాకా ఇంగువ, ఒక టీ స్పూన్ నిండుగా వాముని చేతిలోకి తీసుకొని కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. మురుకులు క్రిస్పీగా క్రంచీగా రావడానికి 1.5 టేబుల్ స్పూన్ దాకా బటర్ని వేసుకోండి. ఒకవేళ బటర్ లేకపోతే బటర్ ప్లేస్లో మీరు 1 లేదా 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. ఆయిల్ అయినా బటర్ అయినా పిండికి బాగా పట్టేంత వరకు ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా రబ్ చేస్తూ కలపటం వల్ల బటరు పిండిలో బాగా కలుస్తుందండి. సో పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా చేత్తో ముద్ద చేసి చూస్తే ముద్ద అవ్వాలి, ఇలా నొక్కి చూస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇప్పుడు పిండిని కలపడానికి నీళ్ళను మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యపిండి పుట్నాల పప్పు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళను తీసుకొని బాగా వేడి చేయాలి.
సో ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నీళ్లను మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కలిపి పెట్టిన పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి. నీళ్లు వేడి నీళ్ళు కాబట్టి నీళ్లు పోసిన వెంటనే చేయి పెట్టి కలిపేసామంటే చేయి కాలిపోతుంది కాబట్టి ఏదైనా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలపండి. మనం వేడి చేసిన 2 కప్పుల నీళ్ళు మొత్తం పడతాయండి. ఇంకా పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి పైన ఒక పావు కప్పు దాకా నీళ్ళైతే పడతాయి. సో ముందు వేడి చేసిన 2 కప్పులు నీళ్ళు మొత్తం పోసి కలిపిన తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు నీళ్ళు తీసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో నుండి మురుకులు గొట్టానికి సరిపడా పిండి తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక శుభ్రమైన క్లాత్ని తడిపి గట్టిగా పిండేసి పక్కకు తీసి పెట్టిన పిండిని మరొకసారి బాగా కలిపి పక్కన ఉంచండి. నేను ఇక్కడ మురుకుల కోసం ఇలా స్టార్ ప్లేట్ని తీసుకున్నాను. మీరు ఇదే ప్లేట్ని తీసుకోవాలని ఏమీ లేదండి, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చు. ప్లేట్ను మురుకుల గొట్టంలోకి వేసి మురుకుల గొట్టానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా మురుకుల గొట్టానికి ఆయిల్ని అప్లై చేయడం వల్ల పిండి మురుకుల గొట్టానికి అంటుకోకుండా ఉంటుంది. మనం పక్కకు తీసి పెట్టిన పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకొని మురుకుల గొట్టానికి మౌల్డ్ని పెట్టేసి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు మురుకులు ఒత్తుకోవటానికి ఒక ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మురుకుల గొట్టంలోకి పిండిని పెట్టి ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని మురుకుల్లా ఒత్తుకోవాలి. స్పీడ్ స్పీడ్గా మురుకుల గొట్టాన్ని తిప్పకుండా నిదానంగా ఒత్తుకుంటే మురుకుల షేపు కరెక్ట్గా వస్తుంది, మురుకులు అనేవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. సేమ్ ఇలానే మిగిలిన పిండి కూడా ఒత్తుకోవాలి. అన్నీ ఒకేసారి ఒత్తుకోకుండా ముందు ఒక వాయికి సరిపడా ఒత్తుకొని అవి ఫ్రై చేసుకుంటూ రెండో వాయికి సరిపడా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ ఒక వాయికి సరిపడా ఒత్తుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం ఒత్తి పెట్టుకున్న మురుకులను వేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి అప్పుడు రెండో వైపు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచిగా వేగి క్రంచీగా వస్తాయి. సో ఇలా ఆయిల్లో వచ్చే నురగ తగ్గి ఇలా మంచి రంగులోకి రాగానే ఆయిల్ నుండి తీసేసి ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసి ఒక బౌల్లోకి వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఒక్కొక్క వాయికి సరిపడా ఒత్తుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి ఇలా ఆయిల్లో వచ్చే నురగ తగ్గి మంచి కలర్లోకి రాగానే ఆయిల్లో నుండి తీసేసేయండి.
సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా అండ్ క్రంచీగా మురుకులు అయితే తయారయ్యాయి. చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంలో తినడానికైనా, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్కూల్కి పంపించడానికైనా బెస్ట్ స్నాక్ అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి, అంత క్రంచీగా కూడా ఉంటాయి. సో మీరు కూడా ఇదే విధంగా ఇవే కొలతలతో పిండిని కలిపి చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా మురుకులను చేసేస్తారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో చూసి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.